ఒక అడవిలో ఒక మేక నివసించేది. అది చాలా తెలివిగా ఉండేది. అదే అడవిలో ఒక క్రూరమైన పులి ఉండేది. పులికి మేకను తినాలని కోరిక. కాని మేక బుద్ధిమంతం కావడంతో పులి ప్రతిసారీ విఫలమవుతూ ఉండేది. ఒకరోజు పులి మేక దగ్గరకు వచ్చి ఇలా అన్నది. పులి, ఓ మేకా, నేను నిన్ను తినేద్దామని చాలా రోజులుగా చూస్తున్నాను. ఈరోజు మాత్రం నిన్ను తప్పించుకోనివ్వను. మేక, సార్, నేను మీకో చిన్న విషయానికి చెప్పాలి. నేను దేవుడికి హారతి ఇచ్చిన తరువాతే నన్ను తినాలి. అలా చేస్తే మీకు పుణ్యం కలుగుతుంది. పులి ఆశ్చర్యపోయింది. హారతి ఇచ్చేవరకు వేచిచూడుదాం అని అనుకుంది. మేక దగ్గర పెద్దగా చిత్తులు లేవు. కాని అది దగ్గర్లో ఉన్న పొదల్ని రేకులు గుంపుగా తీసుకొని, వాటిని చేతిలో పట్టుకొని, ఓ పులి ప్రభూ! ఇది నా చివరి హారతి. దేవుడి ఆశీర్వాదంతో నన్ను కాపాడేయాలని కోరుకుంటున్నా అని అరిచింది. దానివెంటనే ఆ శబ్దాన్ని విని ఒక వేటగాడు అక్కడికి వచ్చాడు. వేటగాడు పులిని చూసి దాన్ని తుపాకీతో గాయపరిచాడు. పులి అక్కడి నుండి పరుగులు పెట్టింది. మోరల్, నైతికం, బుద్ధి ఉన్నవాడి ముందునే శక్తి ఉన్నవాడు కూడా ఓడిపోతాడు.